ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో మనము రాబోతున్నటువంటి వినాయక చవితి గురించి, వినాయక చవితి సంబంధించిన సాధనల గురించి తెలుసుకుందాం. అలాగే వినాయక చవితి సాధనల్లో స్వామివారిని ఆరాధిస్తూ మనకు ఉండేటువంటి అప్పుల బాధలు తొలగేటువంటి మార్గాన్ని ఒకటి, అలాగే సర్వసిద్ధులను కలిగించేటువంటి ఇంకొక మంత్రాన్ని తెలుసుకుందాం. ఎవరికి ఏది కావాలంటే వారు అనువుగా ఉన్నటువంటి ఆ మంత్రాన్ని జపం చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా మామూలుగా మనమందరం కూడా విఘ్నేశ్వరుడి యొక్క పూజ లేదా గణపతి యొక్క పూజ మనం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మీకు వీలున్నటువంటి సమయంలో ఆవునేతితో దీపారాధన చేసి ఒక తెల్ల జిల్లేడు గణపతిని కానీ లేదా మీ ఇంట్లో ఉండేటువంటి ఏ గణపతి మూర్తికైనా సరే సింధూరాన్ని పట్టించండి. మొత్తం సింధూరంతో అలంకరణ చేసిన తర్వాత ఆ స్వామికి గంధము, అక్షతలు, పుష్పము వీటితో పూజ చేయవలసి ఉంటుంది. ముందుగా మహాగణపతిని, అలాగే మీ గురువైనటువంటి గురువుని లేదా శివాయ గురువే నమః అనేటువంటి మంత్రాన్ని ఉపాసించి తర్వాత ఈ సింధూర రంగులో ఉన్నటువంటి గణపతికి గంధము, అక్షతలు, ధూపము సమర్పించాలి. ఇది అయిన తర్వాత ఆ గణేశుడికి ప్రీతిగా చెరుకు ముక్కలు, బెల్లము మొదలైన వాటిని నివేదన చేస్తూ లేదా ఎండు కొబ్బరి బెల్లము కూడా నివేదన పెట్టచ్చు. నివేదన పెట్టి శ్రీ గణేశ రుణం చెంది వరేణ్యం హుంపట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఈ గణపతి నవరాత్రులు మొత్తంలో మీరు ఒక నియమిత సంఖ్యగా అనుకుని జపం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అటువంటి అవకాశం మీకు లేకపోతే కనుక రోజుకి 44 సార్లు కానీ లేదా రోజు మొత్తంలో 108 సార్లు కానీ 444 సార్లు కానీ ఈ మంత్రం జపం చేస్తే విశేషమైనటువంటి ఫలితములు కలిగి మీకు ఉండేటువంటి అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అది కూడా ఒకసారి కాకుండా నెమ్మదిగా అప్పులు తీరే మార్గాలన్నీ కూడా కలిగి అప్పులన్నీ తీరిపోయి మీకు సుఖమైనటువంటి జీవితం కలుగుతుంది. ఇది రుణహర్తృ గణేశ సాధన. శుభం. మీ Bhava Mantra. అలాగే రెండో మంత్ర సాధన గురించి తెలుసుకుంటే కనుక ఇది సర్వసిద్ధులను ఇచ్చేటువంటి మంత్రం. ఇది రుద్రయామల తంత్రంలో చెప్పబడినటువంటి మంత్రం. ఈ మంత్రానికి నియమాలు ఏమీ లేవు. లఘువుగా గణేశుడి యొక్క పూజ చేసి మీకు సంభవమైనటువంటి విధంగా గణపతిని గురువుని ప్రార్థన చేసి రక్తతుండాయ స్వాహ అనేటువంటి మంత్రాన్ని కనుక రోజు జపం చేస్తూ ఉంటే ఈ గణపతి సర్వసిద్ధులను శుభాలను ఇచ్చేటువంటి గణపతి కాబట్టి ఈయన ఆరాధన వల్ల మంచి శుభ ఫలితములు కలుగును. మీ Bhava Mantra శుభం.